తిరుమల తిరుపతికి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల ఈ వారం అయితే కనుక వీకెండ్ ఉండడంతో అయితే కనుక చాలా మంది తిరుమల వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. దగ్గర ప్రాంతాల వారు కానీ కొంచెం కారులో వెళ్ళవలసిన వారు వాళ్ళు అందరూ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం తిరుమలలో అయితే కనుక విపరీతంగా భక్తుల రద్దీ ఉందని చెప్తున్నారు. రెండో శనివారం అలాగే వరుస సెలవులు రావడంతో ఇవాళ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చారు. అంటే ఈ రద్దీ ఇంచుమించు మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందంటున్నారు. ఈ మేరకు టోకెన్లు లేని భక్తుల దర్శనానికి దాదాపు 26 గంటల సమయం పడుతోందని, ఇక అలాగే 300 రూపాయల ప్రత్యేక దర్శనానికి 6 నుంచి 8 గంటల పైగా సమయం పడుతుంది అంటున్నారు. ఇక అలాగే శుక్రవారం నాడు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కూడా భక్తులతో కిక్కిరిసిపోయి క్యూ లైన్ శిలాతోరణం దాటి దాదాపు 2 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. ఒకవేళ ఎవరైనా తిరుమల వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నట్లయితే రద్దీ గమనించి దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రూమ్లు అవి ఉన్నాయో లేదా చిన్నపిల్లలతో వెళ్ళేవారు అందరూ కూడా ఒకసారి ప్లాన్ చేసుకుని వెళ్ళండి. ఇక నిన్నటి రోజున 66,000 మందికి పైగా స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక తిరుమల శ్రీవారి హుండీ నిన్నటి రోజున 3,81,00,000 ఆదాయం వచ్చిందని అయితే చెప్తున్నారు. మరోవైపు భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్లో శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్న భక్తులకు మజ్జిగ, పాలు, మంచినీరు, అన్నప్రసాదాలన్నింటినీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఇది ఈరోజు సమాచారం వచ్చేటప్పటికి సెప్టెంబర్ 12వ తారీఖు నాటి సమాచారం. ఒకవేళ ఎవరైనా 13, 14 కూడా శనివారం, రెండో శనివారం, ఆదివారం రావడం వల్ల ఎవరైనా తిరుమల వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నట్లయితే మరొకసారి రద్దీని గమనించి అప్పుడు ప్లాన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.